నెల్లూరు నగరంలోని విజయ మహాల్ గేట్ సమీపంలో ఈరోజు ఉదయం అంగరంగ వైభవంగా కోవూరు సుధాకర్ రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ ఘనంగా శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించారు. మహానగరాలకు దీటుగా తమ బేకరీ నందు ప్రత్యేకంగా బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్తో లభించును అని, కావున నెల్లూరు ప్రజలంతా ఒకసారి విచ్చేసి వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కార్యనిర్వాహకులు సుధాకర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, వ్యాపారవేత్తలు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
సుధాకర్ స్వీట్స్ అంటే తెలియని వాళ్ళు లేరు. మంచి పేరు, మంచి పేరు అంటే రావాలంటే కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తేనే మనకు వచ్చేది.
లోగో తిప్పను. నా లోగో కొంచెం
క్వాలిటీ కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఖచ్చితంగా మంచి నెయ్యి వాడుతూ ఈ స్వీట్స్ తయారు చేయడం మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడే క్వశ్చన్ కూడా వేసాను, మిగిలిన స్వీట్స్ 5 రోజులు దీనికి కాలం అయితే ఈ 5 రోజుల తర్వాత ఏం చేస్తున్నావు అని. వీళ్ళు 5 రోజులు కాదు, 3 రోజుల్లోనే ఇక్కడ ఎక్కడ అవసరం ఉండి ఈ పేద పిల్లకాయలు కానీ లేదంటే అనాథ ఆశ్రమాలు కానీ అటువంటి దగ్గర వీళ్ళు 3 రోజుల తర్వాతనే తీసుకుపోయి ఇవ్వడం అది ఇంకా గొప్ప విషయం.
నా లోగో తిప్పు.
ఎందుకంటే ఎప్పుడు కూడా దాని లైఫ్ పరిమితం దాటి మనం ఏ స్వీట్ షాప్లో కూడా స్వీట్ పెట్టకూడదు. ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. ఎవరైనా కస్టమర్స్ కూడా మనం ఏదో అమ్మేసేంలా అనుకుంటే మన పేరు పోద్ది. ఆ పేరు నిలబడాలంటే ఇటువంటివన్నీ మనసులో పెట్టుకొని మనం జాగ్రత్తగా మంచి పేరు తెచ్చుకోవడం చాలా కష్టం. ఇప్పుడు అతను 40 సంవత్సరాల నుంచి చేసాడు కాబట్టి ఈరోజు ఆ సుధాకర్ స్వీట్స్ అనేది మంచి పేరు తెచ్చుకుంది. దాన్ని నిలబెట్టుకోవాలంటే కూడా ఇవన్నీ అవసరం. నేను చెప్పేది ఒకటే, మనం ఎక్కడికి పోయినా మంచి కష్టపడి పైకి వచ్చినాడు కాబట్టి దాన్ని అట్టే నిలబెట్టుకొని ఆయన కొడుకు కృష్ణారెడ్డి చూస్తున్నాడు. కృష్ణారెడ్డి కూడా నేను చెప్పేది, మీ ఇద్దరు తండ్రి కొడుకులు పేరు అనేది పోగొట్టుకోకుండా స్వీట్స్ ఫుడ్ అనేదే చాలా జాగ్రత్తగా మనం చేయాలి. ఎందుకంటే ఆరోగ్యం సంబంధించింది. మీ కోరుకునేది మంచి పేరు తెచ్చుకోండి, ఇంకా మంచి క్వాలిటీ కూడా ఎట్లా మనం మంచి క్వాలిటీ ఇవ్వగలుగుతాం కూడా చూడండి. మీ ఈ యజమానానికి అందరికి కూడా నా శుభాకాంక్షలు.
నమస్కారాలమ్మా. మేము విజయమాల సెంటర్లో నూతనంగా
సార్ చూడండి.
విజయమాల సెంటర్లో నూతనంగా స్వీట్ షాపు ప్రారంభించాము. కాబట్టి మేము 40 సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉన్నాం. కోవూరు మాది. కోవూరులో గౌతమ్ స్వీట్స్ అనేది ఇప్పుడు నెల్లూరులో కొత్తగా ప్రారంభించాము. మీ ఆశీస్సులు మాకు కావాలి. మీరు ఒకసారి వచ్చి రుచులు చూడండి. ఏమ్మా, దయచేసి ఒకసారి వచ్చి మీరు రుచులు చూసి ఏ విధంగా చెప్పండి.
అందరికీ నమస్కారాలండి. మా ఈ విన్నపాన్ని మన్నించి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదే మాదిరిగా మా పెద్ద ఆయన విపిఆర్ గారు రావడం, మమ్మల్ని ఆశీర్వదించడం చాలా శుభప్రయాణం. ఇది మా సుధాకర్ రెడ్డి గత 40 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాడు. తను ఎంతో కష్టపడితే కానీ ఈ స్టేజ్కి రాలేదు. ఇక్కడ జీవీకే అపోలో హాస్పిటల్లో మా సుధాకర్ రెడ్డి స్వీట్ అంటే జనవరి 1 కంపల్సరీ ఇస్తారు. కాబట్టి మీరందరూ కూడా మాకు సహకరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అదే మా పెద్ద ఆయన రూప్ కుమార్ గారికి, వచ్చిన మిగతా పెద్దలందరికీ కూడా thanks అండి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.